దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యములో నుండి అనేక సత్యాలను వింటూ ఉన్నాము, నేర్చుకుంటూ ఉన్నాము. ఈ దినము కూడా దేవుని వాక్యములో నుండి ఒక మంచి అంశాన్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అదే ప్రార్థన. ఎవరైతే ప్రభునందు విశ్వాసముంచి శక్తివంతమైన ప్రార్థన చేయగలుగుతారో మీ మీ జీవితాలు కదిలింప చేసేటువంటి బలమైన కార్యాలను ప్రభు చేయబోతున్నాడు. మనము చేసే ప్రతి ప్రార్థన కూడా విశ్వాసముతో కూడినదై ఉండాలి. చాలామంది ఇలా అంటుంటారు, అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఏ కార్యము జరగటం లేదు అని. ప్రభు నామం పేరట మీకు తెలియచేస్తున్నాను, మనము ప్రార్థన చేయటం వాస్తవమే. కొన్ని గంటల సమయాన్ని వెచ్చించి ప్రార్థన చేయొచ్చు, కానీ ఆ ప్రార్థన విశ్వాసముతో కూడినదై ఉండాలి. మనము దేవునికి ఒక విన్నపాన్ని తెలియచేశాము అంటే దేవుడు దాన్ని చేసేశాడు అని మనము నమ్మినప్పుడు దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతాము. క్రైస్తవ జీవితమే విశ్వాసము మీద ఆధారపడి ఉంది. ప్రతి విశ్వాసి కూడా ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఆకాంక్ష. మన యొక్క ప్రార్థనలు, ఇదిగో మరలా చెప్తున్నాను, వేరొకరు చేసిన ప్రార్థనలు మన జీవితంలో అద్భుతం కాదు. మనము చేసిన ప్రార్థనలు మన జీవితంలో అద్భుతాలను చేస్తాయి. చాలామంది వారెవరో ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది, వీరెవరో ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుతుంది అనే అపోహలో ఉంటారు. ఈ దినమైన ఆ యొక్క అపోహ నుండి బయటకు రండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శిష్యులతో చెప్తూ, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నారే తప్ప, రండి మీ అందరూ శోధనలో ప్రవేశించకుండునట్లుగా నేను మీకోసం ప్రార్థన చేస్తాను అని ఎక్కడా చెప్పలేదు. ఈ దినము అనేకులు అలాంటి అపోహలో ఉంటున్నారు. నా ప్రభు కోరుకునేటువంటి ఆకాంక్ష లేదా ఆయన యొక్క ఆశ ఏంటో తెలుసా? నీవు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. నీ ప్రార్థన ఖచ్చితంగా నీ పరిస్థితులను మారుస్తుంది. ఎంతో విశ్వాసముంచి నమ్మకంతో ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఎందరో భక్తులు విశ్వాసముంచి ప్రార్థన చేసి వారి జీవితాల్లో వారు మేలు పొందుకున్నారు. వాటిలో కొన్నింటిని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేశాడు. అతని యొక్క ప్రార్థనకు జవాబును దేవుడు ఎలా ఇచ్చాడో ఎప్పుడైనా ఆలోచించారా? అతని యొక్క వృద్ధాప్యమందు వాగ్దానాన్ని పొందుకొని ఇస్సాకును పొందుకోగలిగాడు. అబ్రహాము ప్రార్థించుట ద్వారా అబీమెలెకు ఇంటివారి గర్భములను ప్రభు తెరిచాడట.
అబ్రహామునకు పెదదాసుడైనటువంటి ఎలియాజరు మ్రొక్కుబడితో మోకరించి ప్రార్థించుట చేత తాను వెళ్ళినటువంటి కార్యము సఫలమయ్యింది. ఇస్సాకు వివాహ విషయమై రిబ్కాను అతడు కనుగొన్నాడు. ఇస్సాకు ప్రార్థన చేశాడట. అతని యొక్క భార్య యొక్క గర్భము తెరవబడింది అనే మాట మనకు ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయంలో కనబడుతూ ఉంది. యాకోబు కూడా ప్రార్థన చేశాడు. తద్వారా అతడు దీవించబడ్డాడు. ఒకటైతే ఇరవై ఏళ్ల నుండి తన యొక్క అన్న తన మీద ఎంతో శత్రుత్వంతో ఉన్నాడు. దేవుడు అతని యొక్క హృదయాన్ని తాకగా ఏశావు యాకోబుతో సమాధానాన్ని మరి కలిగి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒక దినాన మోషే తన సహోదరి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆమెను దేవుడు స్వస్థపరిచాడు. మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీలు అమాలేకీయులపైన విజయాన్ని సాధించారు. మోషే ప్రార్థించినప్పుడు మార మధురంగా మార్చబడింది. దేవుని ప్రజలపై దేవుని యొక్క ఉగ్రత నిలిచిపోయింది. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్య చంద్రులు ఇంచుమించు ఒక దినమంతా కూడా ఆగిపోయాయట. దేవుని ప్రజలు తమ యొక్క శత్రువులపై విజయాన్ని సాధించారు. యెహోషువ ప్రార్థన చే చేసినప్పుడు పాపము చేసినటువంటి ఆకాను పట్టబడ్డాడు. హన్నా ఉపవాసముతో కన్నీళ్లతో దేవుని సన్నిధిని ప్రార్థన చేసింది. దానికి ప్రతిఫలంగా దేవుడు సమూయేలు అనేటువంటి కుమారుణ్ణి హన్నాకు అనుగ్రహించాడు. సొలొమోను ప్రార్థన చేశాడు. విశేషమైన జ్ఞానమును, ఐశ్వర్యమును, ఘనతను పొందగలిగాడు. యోసేపు ప్రార్థించాడు. మరి ఫరో మరిచిపోయినటువంటి కలను, కలభావమును కూడా వివరించగలిగాడు. యెహోషాపాతు ప్రార్థన చేశాడు. మరి ప్రజల మీదికి వచ్చినటువంటి శత్రువులు తరిమివేయబడ్డారు. దేవుని ప్రజలు తమ తమ యొక్క శత్రువులపైన విజయాన్ని సాధించగలిగారు. దావీదు ప్రార్థన చేశాడు. సౌలునకు పట్టిన దురాత్మ వదిలిపోయిందట. దావీదు ప్రార్థన చేసినప్పుడు అతనికి వ్యతిరేకముగా చేయబడినటువంటి అహీతోపెలు యొక్క ఆలోచన చ మరి చెడగొట్టబడింది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. హిజ్కియా ప్రార్థన చేశాడు. మరణకరమైన వ్యాధి నుండి విడుదల పొంది తన యొక్క ఆయుష్కాలాన్ని పదిహేను సంవత్సరములు పొడిగించుకోగలిగాడు. రాజైన ఆసా ప్రార్థన చేసినప్పుడు తన పైన దండెత్తి వచ్చినటువంటి పది లక్షల మంది కూషీయులపైన విజయాన్ని సాధించగలిగాడు. ఏలియా ప్రార్థన చేసినప్పుడు భూమి మీద మూడున్నర సంవత్సరాలు వర్షం కురవకుండా ఆగిపోయిందట. ఏలియా ప్రార్థన చేసినప్పుడు సారెపతు విధవరాలి యొక్క కుమారుడు బ్రతికించబడ్డాడు.
ఎలీషా ప్రార్థన చేసినప్పుడు షునేమీయురాలి యొక్క కుమారుడు బ్రతికించబడ్డాడు. ఎజ్రా ప్రార్థించాడు. ప్రజల పాప మాలిన్యము నుండి మరి శుద్ధిని పొందగలిగారు. మందిర నిర్మాణం జరిగింది. ప్రజలు ఉజ్జీవింపబడ్డారు. నెహెమ్యా ప్రార్థన చేశాడు. రాజు యొక్క హృదయం కరిగిపోయింది. పాడైన యెరూషలేము యొక్క ప్రాకారములు తిరిగి నిర్మింపబడ్డాయి. ఎస్తేరు మొర్దెకై ప్రార్థన చేశారు. యూదా జాతిని నాశనం చెయ్యాలి అని కంకణం కట్టుకున్నటువంటి హామాను పన్నినటువంటి కుట్ర విఫలమైపోయింది. హామాను తయారు చేయించినటువంటి అదే ఉరికొయ్య పైన అతడే ఉరితీయబడ్డాడు. దానియేలు ప్రార్థన చేయగా సింహాల నోర్లు ముయ్యబడ్డాయి. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ప్రార్థన చేశారు. అగ్ని జ్వాలల్లో నుండి కూడా సురక్షితంగా వారు బయటపడగలిగారు. దేవుడు వారిని రక్షించాడు. యోనా ప్రార్థన చేశాడు. తనను మింగేసినటువంటి తిమింగలము తనకు ఏ హానియూ చేయక తిరిగి అతనిని బయటకు కక్కివేసింది. యోనా తన జీవితాన్ని సరిదిద్దుకున్నాడు. నినివేకి వెళ్లి సువార్తను ప్రకటన చేశాడు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. తాను కూడా దీవించబడ్డాడు. తిరిగి తన యొక్క మొదటి స్థితిని పొందటం మాత్రమే కాక మరీ అధికముగా ఆశీర్వదించబడ్డాడు. పేతురు ప్రార్థన చేశాడు. చనిపోయిన దొర్కా తిరిగి బ్రతికించబడింది. సిలువలో దొంగ పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేశాడు. తాను యేసయ్యతో కూడా పరదేశులో ఉందువన్న వాగ్దానాన్ని పొందుకోగలిగాడు. పౌలు భక్తుడు ప్రార్థన చేశాడు. మేడగది కిటికీలో నుండి కింద పడి చనిపోయినటువంటి ఐతుకు అనేటువంటి యవ్వనస్తుడు బ్రతికించబడ్డాడు. మేడగదిలో నూట ఇరవై మంది శిష్యులు మరి ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. సంఘము అత్యాశక్తితో ప్రార్థన చేసింది. పేతురు చెరసాలలో నుండి విడిపించబడ్డాడు. చెరసాలలో వేయబడినటువంటి పౌలు శీలలు పాటలతో ప్రార్థన చేశారు. చెరసాల పునాదులు కదిలించబడ్డాయి. వారు విడుదల పొందారు. అంత మాత్రమే కాదు, చెరసాల నాయకుడు కూడా రక్షించబడ్డాడు. ప్రార్థన ద్వారానే ఆది కాలము నుండి కూడా సంఘాలు స్థాపించబడ్డాయి. ప్రార్థన ద్వారానే సంఘము అభివృద్ధిలోనికి వచ్చింది. ప్రార్థన ద్వారా దేవుని ప్రజలు శత్రువులపై విజయాన్ని సాధించగలిగారు. ప్రార్థన ద్వారా ప్రజలు చట్టాలు కూడా మార్చబడ్డాయి. పట్టుదలతో ప్రార్థన చేస్తే ఆశీర్వాదము తప్పక దొరుకుతుంది. ప్రార్థన చేసేవారు శ్రమలను, శోధలను శోధనలను చూచి ఎప్పుడు కూడా సొమ్మసిల్లిపోరు. ప్రార్థించేవారికి ఎప్పుడూ పతనము కలగదు. పరలోక ద్వారములు తెరవబడతాయట ప్రార్థనకు. ఆచార ప్రార్థనలు కాక ఆసక్తితో ప్రార్థన చేయటం మనము నేర్చుకుంటే చాలు, ఎన్నో అద్భుతాలను చూడగలుగుతాము. ప్రార్థన అంటే మన యొక్క పరమ తండ్రితో మాట్లాడటం. ప్రార్థన మన దేహానికి గుండె లాంటిది. ఒక చిన్న బిడ్డ ఉన్నాడనుకోండి, అతని యొక్క కేక ద్వారా ఎంత పనిలో ఉన్న తల్లినైనా ఆపివేయగలడు. అలాగునే మనుషుని యొక్క ఆర్తనాదము సర్వశక్తిగల దేవునిని ఆపివేయగలదట.
పరలోకపు ధనాగారాన్ని తెరిచే తాళపు చెవి ప్రార్థన. ఈ మాటల ద్వారా మీరు హెచ్చరించబడ్డారని, కొంత సమాచారాన్ని తెలుసుకున్నారని విశ్వసిస్తున్నాను. ప్రార్థన జీవితంలో పట్టుదల కలిగి ముందుకు కొనసాగుతాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనను వినడం వల్ల ఏ ప్రయోజనం కూడా కలగదు. మీరు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఏకీభవించండి. మీరు కూడా ప్రభుతో మాట్లాడటం ప్రారంభించండి. స్తోత్రములైన కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభా, ఈ మాటల ద్వారా మీరు నాయన మాతో మాట్లాడారు. ప్రభా, ప్రార్థన అనేక కార్యాలను చేస్తుంది, ఎంతోమంది భక్తుల జీవితాల్లో చేసింది. మా జీవితంలో కూడా ప్రార్థన ద్వారా అనేక కార్యాలను చూచుటకు మీరు కృప చూపించండి స్వామి. ఈ దినమునైనా ఈ మాటలను ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. దీనిలో నుండి ఎంతో కొంత మేము కూడా నేర్చుకుని మా జీవితాలను నీకు దగ్గరగా నడిపించుకోవటానికి ప్రభువా మీరు మాకు శక్తిని ప్రసాదించండి తండ్రి. ఈ మాటలలో ఉన్న శక్తితో మీరు మమ్మల్ని నింపినైనా వీటిని మర్చిపోకుండా, దుష్టుడు ఎత్తుకొని పోకుండా మీ కాపుదల భద్రత మందరి మీద ఉంచండి. వాక్యము ఫలించుటకు కృప చూపించండి నాయన. ఎందరైతే ఈ దినమునైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు వారందరినీ బలపరచండి. ఈ దినమంతా కూడా నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. వారి వ్యాపారాలలో, వ్యవసాయాలలో, చేతి పనులలో, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నములో, ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. ఏ శోధన వారికి వాటిల్లొద్దు నాయన. ఎన్నో అక్కరలు కలిగినటువంటి బిడ్డలు నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు తండ్రి. దయతో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితులు, స్థితిగతులు, బలహీనతలు సమస్తము ఎరిగి ఉన్నటువంటి దేవుడవు. వారు నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలుచున్నట్లుగా ప్రతి వారి జీవితంలో కూడా మేలు చేయండి, ఉపకారాన్ని చేయండి. నీకు సాక్షులుగా వారిని వాడుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే దయచేసి మీరు కూడా ఈ మాటలను అనేకులకు షేర్ చేయండి.